Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 912 ఎపిసోడ్ పార్ట్ నెంబర్ 2 తెలుగులో తెలుసుకుందాము. నారాయణ పంపిన మనుషులు పాటేల్ వారి ఇంటి దగ్గర నుంచి శ్రీకాంత్ అధ్యాపకులు గారి ఇంటికి, ఆ తర్వాత మరొకరి ఇంటికి, ఇలా చాలా ఇళ్ళకి తిరిగి అక్కడ ఏదైనా ఖజానా లభిస్తుందేమోనని చెప్పి అన్ని సోదాలు చేస్తారు. కానీ ఎటువంటి సమాచారం వారికి లభించదు. వెంటనే వాళ్ళు ఇప్పుడు ఏం చేద్దాం, ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను వీరి ఇళ్లలో ఖజానా లభించడం లేదు. ఆ బైరాగి అసలు ఆ ఖజానాని ఎక్కడ దాచిపెట్టి ఉండొచ్చు అని అలా వాళ్ళు ఆలోచిస్తూ ఉండిపోతారు. మరోవైపు గంగాధర్ అలా బాధగా అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. తన కూతురు చేసుకుంటున్న నిర్ణయం సరైనదో కాదో అని అలా బాధపడుతూ ఉండగా ఇంతలో గోడుబాయ్ అనుకోకుండా ఒక పూజకి కావాల్సిన అన్నిటినీ తీసుకొని అలా ఇంటి గదిలో నుంచి బయటికి రావడం కనిపిస్తుంది. వెంటనే తండ్రి అలా సంతోషంగా నవ్వుతూ ఉండగా వెంటనే ఆమె, చూడండి నాన్నగారు, మీరు దీన్ని చూసి సంతోషపడవలసిన అవసరం లేదు. నేను ఈ కార్యక్రమం నా కుమారుడి కోసం అలాగే మన యొక్క సాంప్రదాయం కాబట్టి ఆచరించాలని అభిప్రాయపడుతున్నాను. అంటే దీని అర్థం తిరిగి నేను నా భర్త దగ్గరికి వెళ్ళిపోతానని మాత్రం మీరు అభిప్రాయపడవద్దు. అది ఎప్పటికీ జరగని పని. కేవలం ఇది మన సాంప్రదాయం, ఆచారం కాబట్టి నేను దీన్ని పాటిస్తున్నాను అని అక్కడి నుంచి ఆమె వెళ్ళిపోతుంది. ఇంతలో గంగాధర్ గారు, ఎందుకు అసలు ఇంత కఠినంగా వ్యవహరిస్తుంది ఈ అమ్మాయి, ఏం జరిగి ఉంటుంది అని అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. ఈ సంభాషణ మొత్తం సాయి అలా కుండలోని నీటిలో ద్వారా ప్రతిబింబం ద్వారా చూసి తెలుసుకుంటారు. తర్వాత సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. రేపు గౌతమ్, చూడండి నారాయణ్జీ, మనం ఇలా చేయడం అవసరం అంటారా? ఇలా చేయడం వలన మన సమయం చాలా వృధా అయిపోతుంది. ఇప్పటికే ఆ కులకర్ణి సర్కార్ మాటలు విని మనం చాలా సమయం వృధా చేశాము. ఇప్పుడు మరలా ఇల్లు సోదాలు చేపిస్తున్నాము. దీనివలన ఏదైనా సమస్య వచ్చి పడే ప్రమాదం కూడా ఉంది అనగా వెంటనే నారాయణ్, చూడు గౌతమ్, మనం అన్ని ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. ఏదో ఒక చోట ఆ ఫకీరు దాచిపెట్టిన ఖజానా మనకి బయటపడుతుంది. అలాగే ఇప్పుడు నేను తీసుకుంటున్న నిర్ణయం కూడా సరి అయినదే అని చెప్పి అతను ఒక భిక్షగాడిలాగా ఒక వేషం వేసుకుంటాడు. నేను ఇలా వెళ్ళడం ద్వారా అతను ఖచ్చితంగా దానం చేయాలన్న ఆలోచనతో అతని దగ్గర ఉన్న వాటిని దానం చేసే ప్రయత్నం చేస్తాడు. ఆ సమయంలో నేను అతని దగ్గర ఉన్న సమాచారాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తాను అని అలా తను భిక్షగాడిలాగా అక్కడి నుంచి బయలుదేరుతూ, చూడు గౌతమ్, నేను ఏ పని చేసినప్పటికీ కూడాను దానికి ఒక అర్థం ఉంటుంది. నేను చేస్తున్న పని తప్పై ఉండొచ్చు, కానీ సమాచారాన్ని సేకరించడం కోసం నిర్ణయాలు తీసుకోవడం మాత్రం నేను బాగా ఆలోచించే తీసుకుంటున్నాను అని అలా చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతాడు.
ఇంతలో సాయి మరోవైపు, రాఘవ్ ఏమిటి ఒంటరిగా ఆలోచిస్తూ ఇలా చెట్టు కింద కూర్చొని ఉన్నావు, ఏమిటి విషయం అని అడుగుతారు. వెంటనే అతను, సాయి నాకు ఒంటరిగానే ఉండాలని ఉంది అని బాధపడుతూ చెప్పగా, సాయి నీవు ఒంటరిగా ఉండాల్సిన అవసరం లేదు, ఈరోజు నీకు మేలు జరగబోతుంది అని అంటారు. అదలా సాయి అని అడుగుతారు. ఇంతలో అలా సాయి అటు చూడు అనగా తల్లి పూజా పళ్ళెం తీసుకొని రావడం కనిపిస్తుంది. రాఘవ్ చాలా సంతోషంగా తల్లి దగ్గర ఆ పళ్ళెం తీసుకొని వటవృక్షం దగ్గరికి అలా నడుచుకొని వెళ్తూ సాయికి వెనక్కి తిరిగి ధన్యవాదాలు తెలియపరుస్తాడు. ఇంతలో ఆమె ఆ వటవృక్షం దగ్గరికి చేరుకొని పూజా కార్యక్రమం నిర్వహిస్తూ ఆ వటవృక్షానికి అందరితో కలిసి అలా దారపుండని చుట్టే ప్రయత్నం చేస్తుంది. అక్కడ ఉన్న మహిళలంతా ఇందాక రాననింది కానీ ఇప్పుడు వచ్చింది అని వాళ్ళంతా సంతోషంగా అలా చూస్తూ ఉంటారు. కొంత సమయానికి సాయి నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో నారాయణ్ భిక్షగాడిలాగా అటువైపు నుంచి వెళ్తూ బాబా భిక్షాం దేహి అని అంటారు. వెంటనే సాయి అలా తన జోలీలో చేయి పెట్టగా ఇంతలో నారాయణ్, చూడండి బాబా, నాకు తినడానికి ఏదైనా ప్రసాదించండి, నాకు ఇప్పుడు దానంగా డబ్బు వద్దు, నాకు చాలా ఆకలిగా ఉంది, నా ఆకలి తీర్చుకోవడానికి ఏదైనా ఇవ్వండి అని అంటారు. వెంటనే సాయి అలాగే నాతో పాటు రా అని చెప్పి అతన్ని కూర్చోపెట్టి తన జోలీలో ఉన్న కొన్ని ఆ రొట్టెలను తీసి ఇదిగో తిను అని అతని చేతికి ఇస్తారు. వెంటనే చాలా సంతోషపడిపోతూ ధన్యవాదాలు సాయి, ధన్యవాదాలు, నేను విన్నాను మీ దగ్గరికి దేహి సహాయం చేయండి తండ్రి అని ప్రార్థిస్తూ వచ్చిన వారికి మీరు ఎప్పుడు ఏదో ఒక సహాయం చేస్తారని, వారిని ఉట్టి చేతులతో పంపించరని విన్నాను. స్వయంగా ఈ రోజున చూస్తున్నాను. మీరు నాకు ఆకలిగా ఉంది అనగానే ఏమాత్రం ఆలోచించకుండా నాకు మీరు ఇలా సహాయం చేశారు. అలాగే మీరు ప్రతిరోజు అందరికీ డబ్బు కూడా సహాయం చేస్తారని విన్నాను. మరి మీకు ఆ డబ్బంతా ఎక్కడి నుంచి వస్తుంది అని అడగ్గా వెంటనే సాయి, చూడండి, నేను భగవంతుని ఆదేశాలని పాటిస్తూ ముందుకు వెళ్తూ ఉంటాను. భగవంతుడు నాకు ఇచ్చేదాన్నే నేను అందరికీ తిరిగి ఇచ్చేస్తాను అనగా వెంటనే నారాయణ్, అంటే చాలామంది ప్రజలు అంటుంటే విన్నాను, ఈ గ్రామంలోని ప్రజలందరికీ గత కొద్ది రోజులుగా మీరు దాన రూపంలో డబ్బుని ఇస్తున్నారని, ఆ డబ్బంతా మీరు ఏదైనా ఖజానాగా దాచిపెట్టారా? ఆ ఖజానా ఎక్కడి నుంచి మీరు తీసి ఇస్తున్నారు? అంటే నా అర్థం ఏమిటి అంటే, మీరు ప్రతిరోజు భిక్షాటనకి వెళ్ళిన సమయంలో ఎవరి వద్ద డబ్బు స్వీకరించకుండా కేవలం భోజనానికి సరిపడా బియ్యం, ఆకులు, అలాగే కొన్ని రకాల పండ్లు ఇటువంటివే తీసుకుంటారని విన్నాను. అటువంటి మీకు ఈ నాణాలు, డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏదైనా ఖజానా ఉందా మీ దగ్గర అని అడగ్గా వెంటనే సాయి, నా దగ్గర ఎటువంటి ఖజానా లేదు.
కేవలం రామచంద్ర ప్రభువు నాకు ఇచ్చేదాన్నే నేను ఆచరిస్తూ ఉంటాను. రామచంద్ర ప్రభువు ఆదేశాలని పాటిస్తూ నేను ఆయన యొక్క ఆశీర్వాదాలని పొందుతూ నేను ప్రజలకి నా దగ్గర ఉన్నదాన్ని తిరిగి ఇస్తాను అని సాయి తన జేబులో చేయి ఉంచి అందులోంచి ఒక నాణాన్ని తీసి ఇదిగో తీసుకో అని అలా అతనికి కూడా ఇచ్చి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదించి అక్కడి నుంచి బయలుదేరుతారు. వెంటనే నారాయణ్, నేను ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఈ బైరాగిని బుట్టలో వేసుకోలేకపోతున్నాను. ఇతని దగ్గర ఈ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది ఏమిటి అనే విషయాలు మాత్రం వెల్లడించకుండా జాగ్రత్తగా తప్పించుకునే ప్రయత్నం చేశాడు. ఇప్పుడు తప్పించుకోవచ్చు, కానీ ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా చిక్కుతాడు. ఆ రోజున పట్టుకుంటాను. నా పిడికిలి బిగించి ఆ రోజున నేను ఇతన్ని పట్టుకునే ప్రయత్నం చేస్తాను అని అలా మనసులో అభిప్రాయపడతాడు. రేపు కులకర్ణి సర్కార్ లెక్కలు చూసుకుంటూ ఉండగా ఇంతలో ఎవరో వణికిపోతూ శబ్దం చేయడం వినిపిస్తుంది. అతను తల ఎత్తి చూసేసరికి సంతాపంతా ఇద్దరూ వణికిపోతున్నట్టుగా అలా నుంచొని ఉండడాన్ని గ్రహించి, మీరా, మీకు అసలు ఎంత ధైర్యం మరలా నా ఎదురుకి వచ్చి నుంచోడానికి? ఇక నిన్ను ఊరుకునే ప్రసక్తే లేదు. నేను మీతో మజాక్ చేశాననుకుంటున్నారా? మరలా తిరిగి వచ్చి ఇలా నా ఎదురుగా నుంచున్నారు అని కోపంతో రగిలిపోతూ, నేను మిమ్మల్ని శాశ్వతంగా నా కళ్ళకి కనిపించవద్దు, ఈ షిరిడి గ్రామంలో ఉండవద్దు అని చెప్పి పంపించి చచ్చాను. మీకు ఆ మొక్క అర్థమై చావనట్టుగా ఉంది. మీరు చేస్తున్న పొరపాటు చిన్నదనుకుంటున్నారా? ఏ రోజైనా ఒక్కటన్నా ఉపయోగపడే పని చేసి చచ్చారా అని కోపంతో ఊగిపోతూ ఉండగా వెంటనే సంతాపంతా ఇద్దరు, సర్కార్ దయచేసి మా మీద జాలి చూపండి. మేము నిజంగానే ఈ షిరిడి గ్రామం వదిలి వెళ్ళిపోవాలనుకున్నాము. కానీ ఆ సమయంలో మాకు అనుకోకుండా ఒక మంచి సమాచారం అందింది. అది మీకు తెలియపరచాలన్న ఒక్క కారణంతోనే మేము ఇద్దరం తిరిగి వచ్చాము. రెండు రెండు ముఖ్యమైన విషయాలు మాకు తెలుసాయి సర్కార్. దయచేసి మాకు అనుమతి ఇచ్చినట్టయితే మీకు ఆ విషయాల్ని వెల్లడించే ప్రయత్నం చేస్తాము అని అంటారు. వెంటనే కులకర్ణి సర్కార్ వీళ్ళని నమ్మచ్చా లేదా అని మనసులో అలా అనుకొని తర్వాత, అసలు మీరు ఆ విషయాలేంటో చెప్పే ప్రయత్నం చేయండి. అవి అసలు ఉపయోగపడతాయా లేదా, అసలు అవి నిజంగా పనికొచ్చే సమాచారాలా కాదా అనేది నేను చెబుతాను అని కోపంతో అంటారు. వెంటనే పంతాజీ, సర్కార్ విషయం ఏమిటి అంటే ఆ చక్రనారాయణ్ కొంతమందిని మనుషులని మాట్లాడి గ్రామంలోని ప్రజల ఇళ్ళకి పంపించి సోదాలు చేయించే ప్రయత్నం చేస్తున్నాడు. దాని ద్వారా ఆ బైరాగి ఎవరైనా ఇళ్లలో ఖజానా దాచిపెట్టాడేమో విషయం బయటపడుతుందని చెప్పి ఇలా కొంతమంది మనుషులని ఎవరికీ తెలియని వాళ్ళని గ్రామంలోనికి అలా పంపించాడు. ఇప్పుడు వాళ్ళ అందరూ ఆంగ్లేజీ సర్కార్ వారు ఆధీనంలో వచ్చినట్టుగా వాళ్ళు గ్రామంలోనికి ప్రవేశించి ఈ పనులన్నీ చేస్తున్నారు అనగా, వెంటనే కులకర్ణి సర్కార్, చాలా రోజుల తర్వాత మీరు పనికొచ్చే ఒక్క మంచి పని, మంచి సమాచారాన్ని తీసుకువచ్చారు. సరే సరే, ఇప్పుడు మరో రెండో సమాచారాన్ని చెప్పండి. ఆ వ్యక్తి ఇప్పుడు నా యొక్క అనుమతి లేకుండానే ఈ గ్రామంలో ఇంత పని చేస్తున్నాడా? చక్రనారాయణకి ఖచ్చితంగా నేను పాట పాడుతూ అతన్ని నా యొక్క పేరు నిలబెట్టుకునేలాగా, అతనికి ఎటువంటి సమాచారం లభించకపోతే నన్ను వచ్చి కలిసేలాగా చేస్తాను. ఎలాగో అతనికి అనుభవం తక్కువ కాబట్టి ఏవో ఒకటి ఇటువంటివే చేస్తూ ఉంటాడు. సరే, మరొక ముఖ్యమైన విషయం ఏదో ఉందన్నారుగా, అది చెప్పి చావండి అని అంటారు. వెంటనే సర్కార్కి మాత్రమే వినిపించేలాగా చెప్తారు. రేపు చందర్కర్ గారు ఎద్దుల బండిలో నుంచి అలా వెళ్తూ షిరిడి గ్రామ శివారుల దగ్గరికి రాగానే అలా ఖండోబా ఆలయం వైపు చూస్తూ అలా నమస్కరించుకుంటూ ఉండిపోతారు. ఇంతలో పక్కనే ఉన్న వ్యక్తి, షిరిడీ దాకా వచ్చి నీవు ఎప్పుడు షిరిడీలో ఉన్న సాయిని కలిసిన తర్వాతనే కదా నీవు పట్టణం బయలుదేరుతావు, ఎలాగో ఇక్కడ దాకా వచ్చావు కాబట్టి వెళ్ళి రావచ్చు కదా, మనం 2 రోజుల తర్వాత సాయిని కలవాలని అభిప్రాయపడ్డాము, మరి నీవు ఇలా కలవకుండా నమస్కరించుకోవడానికి గల కారణం ఏమిటి అనగా, వెంటనే అతను, అది నేను పని పూర్తయిన తర్వాతనే సాయిని కలవాలని నిర్ణయం తీసుకున్నాను, అందువల్లనే నేను ఇప్పుడు సాయిని కలవకుండా తిరిగి వెళ్ళిపోవాలని అభిప్రాయపడుతున్నాను అంటూ ఆ రోజు హనుమాన్ మందిరం వద్ద సాయితో చర్చించిన సంఘటనని గుర్తు చేసుకొని, నేను ఇప్పుడు సాయికి ఏదైతే మాట ఇచ్చానో ఆ మాటని నిలబెట్టుకోవాలనుకుంటున్నాను, అందుకే ఇప్పుడు నేను సాయిని కలవకుండానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. సాయి, పరిస్థితులు ఏది ఏమైనా కూడా నేను ఇచ్చిన మాట మీదనే ఉండాలనుకుంటున్నాను. మిమ్మల్ని కలవడానికి అతి త్వరలోనే వస్తాను, పని పూర్తి చేసుకొని అని, పదండి వెళ్దాం అని అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో ఈ సంభాషణ మొత్తం సాయి దుని ఎదురుగా కూర్చొని అలా తీక్షణంగా దునిలోనికి చూస్తూ తెలుసుకుంటారు. తర్వాత తన పట్టకర్ని చేతిలోనికి తీసుకొని చాలా క్షుణ్ణంగా కొంత సమయం వరకు తీక్షణంగా దునిలోనికి చూసి తర్వాత ఆ పట్టకర్ని తీసుకొని వచ్చి ద్వారకామాయి బయటికి విసిరేస్తారు. ఇంతలో సాయి ఎక్కడైతే అలా పట్టకర్ని విసిరేశారో ఆ సమయానికి ఒక్కసారిగా వెళ్తున్న ఎద్దుల బండి అలా ఆగిపోయి ముందుకు వెళ్ళడం మానేస్తుంది. ఎద్దులు ఒక్క అడుగు కూడా ముందుకు వేయకుండా మొరాయిస్తాయి. బండి నడిపే వ్యక్తి, ఇదేమిటి ఉన్నపలంగా ఎద్దులు ఇలా మొరాయిస్తూ ఆగిపోవడానికి గల కారణం ఏమై ఉంటుంది, ఏం జరిగింది, ఇవి నేను ఆపకుండానే వాటంతటా ఆగిపోయాయి అని వాటిని ఎంత అదిలించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా ముందుకి వెళ్ళవు. అతను దిగి వెళ్ళండి, ముందుకు వెళ్ళండి అని అలా వాటిని ముందుకు లాగే ప్రయత్నం చేస్తాడు. అయినప్పటికీ కూడాను అవి ముందుకు కానీ వెనక్కి కానీ అసలు ఎటూ కదలవు. వెంటనే ఆందోళన పడిపోతూ ఏమైంది ఈ ఎద్దులకి? అసలు ఎప్పుడు ఇటువంటి సమస్య వచ్చిందే లేదు. ఇప్పుడు మొట్టమొదటిసారి ఇవి ముందుకి కదలటం లేదు, ఎక్కడికి కదలటం లేదు. అసలు ఏమిటి దీని యొక్క సమస్య అని అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇంతలో ఎందువలన ఇవి ముందుకు వెళ్ళడం లేదోనని ఆలోచిస్తూ వాళ్ళు, నేను మరలా దీన్ని కొట్టినట్టయితే వెళ్తుంది అని అలా కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.